హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. AP రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకైతే భారీ శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది మన ఏపీ గవర్నమెంట్. సంక్రాంతి సందర్భంగా ఏకంగా 10 రోజులు అయితే సెలవులు ఇవ్వడం జరిగింది. సెలవుల లిస్ట్ అయితే రిలీజ్ చేయడం అయినది. ఆంధ్రప్రదేశ్లో 2026 సంక్రాంతికి 10 రోజుల పాటు అయితే పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన అఖిల ఎస్జే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. జనవరి 10 నుంచి 18 వరకు ఈ సెలవులు అయితే ప్రకటించడం జరిగిందని మన ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. జనవరి నెలలో వసంత పంచమి, గణతంత్ర దినోత్సవం వంటి ఇతర సెలవులు కూడా ఉన్నాయి కదా. దానితో పాటు భోగి, సంక్రాంతి, కనుమ పండుగను పురస్కరించుకొని ఈ సెలవులు ప్రకటించారు. దీని గురించి అయితే పూర్తి వివరాలుగా పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పెద్ద పండుగ సంక్రాంతి. రాష్ట్రానికి చెందిన ఎవరైనా దేశ విదేశాలు ఎక్కడ ఉన్నా సంక్రాంతికి మాత్రం సొంత ఊర్లకు జరుపుకోవడానికి రావడం జరుగుతుంది. ఏపీ నుంచి వెళ్ళి పొరుగు రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న వారు కూడా సంక్రాంతికి ఖచ్చితంగా సొంత ఊర్లకైతే వస్తారు. చక్కగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కలిసి సంక్రాంతి పండుగను జరుపుకోవాలని ఇలా ప్రతి దేశాల నుంచి, రాష్ట్రాల నుంచి అయితే ఆంధ్రప్రదేశ్ కదిలి వచ్చి వారి యొక్క కుటుంబాలతో ఆ సందర్భంగా హ్యాపీగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అయితే సంక్రాంతి పండుగకు ప్రతి ఏటా స్కూళ్ళకు, కాలేజీలకు సెలవులు ప్రకటిస్తారు. ఈసారి కూడా సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చింది. 2026 సంక్రాంతికి వారానికి పైగా సెలవులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చింది. జనవరి 10 నుంచి జనవరి 18 వరకు 9 రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు సంక్రాంతి పండుగ సెలవులన్నీ అయితే ప్రకటించడం జరిగింది. జనవరి 19 నుంచి పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయని చెప్తున్నారు. అయితే కాలేజీలకు సంక్రాంతి సెలవులపై క్లారిటీ రావాల్సి ఉంది అంటున్నారు. జనవరి 10 శనివారం రాగా రెండో శనివారం కావడంతో సెలవు. ఇక జనవరి 11 ఆదివారం వచ్చింది. జనవరి 18 కూడా ఆదివారమే. ఇలా సంక్రాంతి సెలవులు 6 రోజులు అనుకుంటే రెండో శనివారంతో పాటుగా మరో 2 రోజులు ఆదివారాలు రావడంతో 9 రోజులు సెలవులు వచ్చాయి. అయితే ఈసారి సంక్రాంతి 9 రోజుల సెలవులు ఫిక్స్ అంటున్నారు. ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి అంటున్నారు. జనవరిలో దాదాపు 14 రోజులు సెలవులు ఉన్నాయి. సంక్రాంతికి 9 రోజుల పాటు జనవరి 4 ఆదివారాలు, జనవరిలో 23 వసంత పంచమి, జనవరి 24న రెండో శనివారం, జనవరి 25న ఆదివారం, జనవరి 26న గణతంత్ర దినోత్సవంతో కలిపి 14 రోజుల వరకు సెలవులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వ సెలవులు ఇంకా ప్రకటించవలసి ఉంది. కావున ఈసారి విద్యార్థులందరికీ సంక్రాంతిని సందర్భించుకొని ఏకంగా 10 నుంచి 14 రోజులు అయితే సెలవులు రావడం జరిగింది. వీటిని విద్యార్థులకు పెద్ద పండగనే చెప్పవచ్చును. దీని ద్వారా ఎక్కడెక్కడున్న వారందరూ కూడా తమ సొంత ఊర్లకు వెళ్ళి సంక్రాంతిని ఘనంగా జరుపుకోవచ్చు. దీనితో పాటు విద్యార్థులు కూడా ఏ ఏ ప్రాంతాలకైనా వెళ్ళేసి వారి యొక్క పండుగను జరుపుకోవడానికి అవకాశం ఉంది. దీని ద్వారా విద్యార్థులందరికీ కూడా మంచి శుభవార్తనే చెప్పవచ్చు.
విద్యార్థులు కాలేజీలలో అలాగే స్కూల్స్కు కూడా ఈ సెలవులు అయితే వర్తిస్తాయి. కాలేజీలకు ఇంకా ప్రకటన రావాలి అనేసి, అధికారికంగా రావాలి అనేసి ఏపీ గవర్నమెంట్ అయితే చెప్తుంది. స్కూల్కి అయితే ఖచ్చితంగా 14 రోజుల నుంచి 10 రోజుల వరకు సెలవులు ఉంటాయని అయితే ఖచ్చితంగా చెప్పడం జరిగింది. కావున విద్యార్థులకు ఇది పెద్ద పండగని చెప్పవచ్చును. Thanks for watching this video.